Madhya Pradesh రాష్ట్రం గ్వాలియర్కు చెందిన ఐటీఎం యూనివర్సిటీ సౌత్ ఇండియా అనుబంధ బ్రాంచ్ను సిద్దిపేటలో స్థాపించడం ఈ ప్రాంత విద్యార్థులకు అదృష్టమని university administration director Ravi Sharma, smart choice educational services CEO Krishna తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ITM university south India authorisation branch ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ప్రతినిధి ఆశీష్తో కలిసి వారు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. గ్వాలియర్ ఐటీఎం యూనివర్సిటీ కోర్సులు ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయన్నారు. యూనివర్సిటీలో 19 కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అగ్రికల్చరల్ బీఎస్సీ, బీటెక్ చేయాలనుకునే వారికి అడ్మిషన్లు అందుబాటులో ఉన్నాయన్నారు. 27 సంవత్సరాల అనుభవం ఉన్న ఐటీఎం యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు అన్ని రంగాలలో రాణిస్తున్నారని, సిద్దిపేట ప్రాంత విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
I take care the entire admissions for ITM University Gwalior, and this year we are again coming to South for having good number of admissions this year. We have introduced very good scholarship for the students of South, as we are running almost 119 courses in our university, and among these 119 courses, our signature courses are there like engineering, management, nursing, paramedical courses, some other courses as well we are offering in our Center of Excellence. And this year in Center of Excellence, we have introduced a new concept, that is no classroom concept. We are trying to teach our students through practical knowledge. Theory will also be there, but we will try to make them understand why and how this theory can be used when they are using practical approach. We are offering artificial intelligence and machine learning, data science and cyber security in Center of Excellence this year. 250 seats we have decided for South students, and these seats we are filling on a very special scholarship, and that completely depends on the entrance test and the interview which will be conducted by the university.
ఈ ఫస్ట్ ఇయర్ నుంచి వీళ్ళ ఎడ్యుకేషన్తో పాటు వీళ్ళు కమ్యూనికేషన్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఈ మన కొలాబరేషన్తో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం వల్ల ఫోర్త్ ఇయర్ వీళ్ళు ఈజీగా ప్లేస్మెంట్ ట్రాక్ చేస్తారు. ఇప్పుడు మన సిద్దిపేటకి ఇది ఒక ఆథరైజ్డ్ ప్లేస్. మామూలుగా అందరూ ఏమంటారు, 60% 90% స్టూడెంట్స్కి మేజర్ తేడా అయ్యింది ప్లేస్మెంట్స్ ఎలా సార్, మా బాబుకి 90 ఉంది ప్లేస్మెంట్ వస్తుంది, 60% ప్లేస్మెంట్ రాదంటారు. నేను ఒకటి చెప్తాను, 60% 90% కానీ కాదు ఇక్కడ తేడా. మనం స్టార్టింగ్ నుంచి యూనివర్సిటీ చదువుతూ ఈ కొలాబరేషన్తో నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకుంటే డెఫినెట్గా ప్యాకేజ్ శాలరీ మన ప్లేస్మెంట్ జాబ్ అనేది వస్తుంది. అది మేజర్ మన తెలుగు వాళ్ళు చెప్పే చాలా ఇంపార్టెంట్. దీన్ని అందరూ ఉపయోగించుకొని కోరుకుంటున్నాను. సో అందరికీ స్టూడెంట్స్కైనా పేరెంట్స్కైనా ఒకటే మెసేజ్, మనకి ఇక్కడ లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి.
మనకైతే అన్ని యూనివర్సిటీలో అయిపోలేదు, లిమిటెడ్ స్కాలర్షిప్ కింద కొన్ని సీట్సే ఉంటాయి. ఎర్లీగా వచ్చి అప్రోచ్ అయ్యి వాళ్ళకి ఒక మన ఎలా ఉంటుందంటే 30% అట్లీస్ట్ వాళ్ళ నాలెడ్జ్ స్కిల్ ఉండాలి. వచ్చిన తర్వాత మేము ఇక్కడ ఒక రిటన్ టెస్ట్ పెడతాము, లేదా జూమ్లో మనం ఇంటర్వ్యూ తీసుకుంటాం. ఆ స్కిల్ బేసిస్ మీద ఫిల్టర్ చేసుకొని ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ కింద మీకు అడ్మిషన్ ప్రొవైడ్ చేస్తాం. సో అందుకని ఎర్లీగా ప్లాన్ చేసుకొని రేపు జనవరి ఎగ్జామ్ తర్వాత ఏదైతే జేఈ మెయిన్స్ ఉందో ర్యాంక్ చూసుకున్న తర్వాత ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే మీ సీట్ అనేది రిజర్వేషన్ అవుతుంది. సో అందుకని తల్లిదండ్రులకి, పేరెంట్స్కి చెప్పగలదు ఒకటే, నేను ప్రపంచంలో విలువైన ఏదంటే, శక్తివంతమైనది ఏంటంటే ఓన్లీ విద్య మాత్రమే. విద్యతోనే మనం ఏమైనా చేయించగలుగుతాం, చదువు ఉంటే ఎంత చేయించగలుగుతాం.